మన నీళ్ళల్లో పాచి ఎలాగైతే ఉందో అట్లానే చెట్ల పాచి అని ఉంటుంది. ఈ చెట్ల పాసి వల్ల వచ్చే లాభాలు ఏంటి అంటే, స్త్రీలలో నెలవారీ వచ్చే కడుపుల నొప్పి ఉంటాయి కదా, వాటికి కానీ, పురుషుల్లో కూడా విపరీతమైన కడుపుల నొప్పి వస్తూ ఉంటుంది. ఈ యొక్క పాచిని అనేది తీసి ఇలా నల్ల బాగా ఇట్లా నలిపేసి ఈ పాచి అనేది బొడ్డు దగ్గర పెట్టుకోవాలి. ఇట్లా లోపల పొట్ట దగ్గర బొడ్డు దగ్గర పెట్టుకుంటే కడుపుల నొప్పి 3-4 నిమిషాల్లో కల్లా ఈ పాచి అనేది లాగేసేసిద్ది. దీనికి ఉన్న ప్రత్యేకత గుణం ఇది. ఇక చూడండి, పాచి ఇట్లా చెట్లకి అల్లకపోయి ఉంది ఇది.